హాయ్ అండి, ఈరోజు న్యూ మెథడ్ కటింగ్ చూద్దాం. ఈ న్యూ మెథడ్లో కటింగు తప్పకుండా పేపర్ కటింగే చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నాండి, మనము ఇప్పుడు మైనస్ అనేది షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపు కటింగ్ చేస్తాం. మనం మైన్ డీప్ నెక్కును బట్టి నెక్ తగ్గిస్తాం కదా, దాన్ని మామూలు మెథడ్లో అయితే ఏం చేస్తామంటే షోల్డర్ వైపు తగ్గిస్తాం. కానీ ఇప్పుడు ఈ పేపర్ మెథడ్లో ఏంటంటే నెక్ వైపే తగ్గిస్తాం. నెక్ వైపు తగ్గించి పేపర్ని సెట్టింగ్ చేస్తాం కాబట్టి తప్పకుండా పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇవి కొలతలు, ఏ కొలతలైనా ఈ విధంగానే చేసుకోవాలి. ఆ కొలతలు అయితే ఎట్లా, ఈ కొలతలు అయితే ఎట్లా అనేది ఏం లేవు. ఇప్పుడు చూడండి, లెంత్ వచ్చేసి ఫోర్టీన్, ఫోర్టీన్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాము, అప్పుడు ఫిఫ్టీన్ అయిద్ది. అయితే బ్యాక్ పార్ట్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలండి. అయితే ఒకవేళ ఈ కటింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచు షోల్డర్ పైన ఎక్స్ట్రా తీసుకున్నా, లేదు అంటే లెంత్లోనే మనం ఆ హాఫ్ ఇంచు కూడా కలిపి పెట్టుకున్న రెండు సమానమే. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు చూడండి, మామూలుగా అయితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి కాబట్టి పదిహేనున్నర, half inch one inch one inch కాక ఎక్స్ట్రా హాఫ్ ఇంచు కూడా తీసుకున్నాం. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక లైన్ కొట్టుకుందాము. చూడండి, ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజ్, ఎందుకంటే మనం లెక్కు వైపు మైనస్ చేస్తున్నాం, షోల్డర్ అనేది జారే ప్రసక్తి లేదు. ఎలాంటి వాళ్ళకైనా నెక్కు సూపర్గా కూర్చుంటుంది అనమాట షోల్డరు. మనం ఇక్కడ ఒక లైన్ కొట్టుకుందాము, అంచుకు కొట్టేస్తున్నా, ఎందుకంటే హాఫ్ ఇంచు కూడా కలిపి పెట్టేసిన. ఒకవేళ మీరు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే ఫిఫ్టీన్ తీసుకోండి, హాఫ్ పైన షోల్డర్ పైన కలుపుకోండి. నేను ఇప్పుడు కలిపి పెట్టేసిన. ఓకేనా? ఎట్లా పెట్టినా ఒకటే. ఇప్పుడు షోల్డర్ని డౌన్ చేయడం కోసం వన్ ఇంచు ఎక్కువ, వన్ ఇంచు డౌన్, వన్ ఇంచుకి ఇంకో లైన్ కొట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి వీళ్ళ షోల్డర్ వచ్చేసి పదిహేను, పదిహేనులో సగం ఎంత, ఏడున్నర. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ కొట్టుకుందాం. ఒకవేళ బ్యాక్ హుక్స్లు అయితే ఈ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఒక లైన్ కొట్టుకోండి. బ్యాక్ హుక్స్లు అయితే ఇట్లా లైన్ కొట్టుకోండి. ఒకవేళ బ్యాక్ హుక్స్లు కాకపోతే మనం దీని తర్వాత అయినా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ ఇంచుకు మార్క్ వేసుకున్నా, లైన్ కొట్టుకున్నా. ఇప్పుడు ఈ లైన్ వదిలిపెట్టి ఏడున్నర ఏడున్నర ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకున్నా. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు ముప్పావు డౌన్ చేయడం కోసం రెండు ముప్పావుకి ఒక లైన్ కొట్టుకోండి, ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మన షోల్డర్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు డౌన్ చేయండి. ఓకేనా? డౌన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం arm hole round arm hole round పదహారు ఉంది. అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక సిక్స్ సిక్స్కి డాట్ పెట్టుకొని ఆర్మ్ హోల్ రౌండ్ వస్తుందా లేదా అని చూసుకోవాలి. సిక్స్ అనేది ఫిక్స్ కాదండి, ఓకేనా? చూసుకోవాలి వస్తుందా లేదా అని, అంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి chest chest thirty six, middle chest thirty eight. Thirty సిక్స్కి థర్టీ ఎయిట్కి రెండించులు గ్యాప్ ఉంది, ఎక్కువ ఉంది. అప్పర్ చెస్ట్ కన్నా మిడిల్ చెస్ట్ రెండించులు ఎక్కువ ఉంది. అయితే ఇక్కడ మనకి మిడిల్ చెస్ట్ బ్యాక్ పార్ట్ కాబట్టి మనకు అవసరం లేదు. ఓకేనా? కనిపిస్తుందా మీకు? బ్యాక్ పార్ట్కు అవసరం లేదు. అయితే ఈ థర్టీ సిక్స్ని నాలుగు భాగాలు చేసుకోండి. Thirty six divided by four, నాలుగు భాగాలు చేస్తే నైన్ వచ్చింది. నైన్కి హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి. ఇప్పుడు ఇది డీప్ నెక్, ఓకేనా? డీప్ నెక్ అయితే మనం నార్మల్ మెథడ్ నార్మల్ మెథడ్లో అయితే డీప్ నెక్కు ప్లస్ చేయం, కానీ ఈ పేపర్ మెథడ్లో మాత్రం హాఫ్ ఇంచ్ ప్లస్ చేస్తాం. ఓకేనా? అంటే తొమ్మిది వచ్చింది కదా, తొమ్మిదిన్నర ఇక్కడికి వచ్చింది తొమ్మిదిన్నర. ఆ తర్వాత ఈ ఆర్మ్ హోల్ రౌండ్కి ఆర్మ్ హోల్ రౌండ్కి ఒక లైన్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం మామూలుగా నార్మల్ మెథడ్ అయితే ఇటువైపు డౌన్ చేస్తాం, తగ్గిస్తాం, ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం. కానీ ఇందులో మాత్రం ముప్పావు ఇంచు, ఇక్కడ ఇది ఉంది కాబట్టి మనకు అర్థం కాదు సరిగా, అందుకని ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి చూసుకుంటున్నా నేను. ముప్పావు ఇంచుకి ఒక డాట్ వేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇది బ్యాక్ పార్ట్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోవాలి. కొట్టుకొని ఇక్కడి నుంచి షేప్ చేసుకోవాలి.
ఓకేనా? ఇక్కడ నుంచి షేప్ చేసుకున్నాం, ఎందుకంటే మన షోల్డర్ ఎక్కడ ఉండాల్సిన షోల్డర్ అక్కడే ఉంటుంది. మనం మైనస్ నెక్ వైపు, ఇది ఇప్పుడు బ్లౌజ్ అనుకోండి, ఇది ఆర్మ్ హోల్ రౌండ్ వైపు, షోల్డర్ వైపు, ఇది నెక్ వైపు, మనం ఇక్కడ మైనస్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు నడుము థర్టీ టూ ఉంది, ఎంతైనా ఉండనియండి. ఇప్పుడు అన్నిటికీ ఒక plus half inch one inch అట్లా పెంచుతాం, కానీ నడుముకి ఎప్పుడు పెంచొద్దు. డాట్ల కోసం వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి తప్ప అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు నడుముకి. ఓకేనా? Thirty two thirty two divided by four eight వచ్చింది. ఎయిట్ ప్లస్ డాట్ల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది వదిలిపెట్టి చూసి పెట్టుకోవాలండి నడుము. డాట్ల కోసం వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్కువ. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడికి ఖర్చు కోసం ఇంకొక లైను, ఒకటిన్నర పెట్టుకోండి, రెండు రెండు పెట్టుకోండి. మీకు ఖర్చులు ఎంత కావాలో అంత పెట్టుకోండి. ఇక్కడ మాత్రం ఆర్మ్ హోల్ రౌండ్ ఇట్లా పోవాలి, డౌన్ చేయొద్దు, ఇట్లా పైకి పోవాలి. మన ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మిడిల్ చెస్ట్ చూసుకుంటాం, ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్లో మిడిల్ చెస్ట్ అవసరం లేదు, కానీ డాట్ అనేది ఎక్కడ వరకు పెట్టాలి అంటే ఎంత హైట్ వరకు రావాలి, మిడిల్ చెస్ట్ని దాటి డాట్ అనేది పోకూడదు అనమాట. అందుకని చెస్ట్ పాయింట్ చూసుకుందాం. చెస్ట్ పాయింట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ డౌన్ చేసిన దగ్గర నుంచి చూసుకోవాలి. Chest point ten and half. ఇప్పుడు మామూలుగా అయితే బాడీ మెజర్మెంట్స్ చూసుకుంటప్పుడు ఈ చెస్ట్ పాయింట్ని మీరు తప్పకుండా మెజర్ చేసుకోవాలి. లేదు అంటే చెస్ట్ని పది భాగాలు చేసి ఆ పదో భాగాన్ని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నా నేను నార్మల్గా పెట్టేసిన, ఎంత పదిన్నర పెట్టిన. ఇది కూడా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది, హైట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ పొడవు అనేది తక్కువ వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ డాట్ కదా, వన్ ఇంచ్ డాట్ ఇక్కడ వేసుకుందాం. ఇది షోల్డర్కి స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇట్లా చూసుకొని చూడండి, హాఫ్ ఇంచ్ ఇటు, హాఫ్ ఇంచ్ ఇటు, హాఫ్ ఇంచ్ ఇటు.
కొంచెం శ్రద్ధగా ఆలోచించి శ్రద్ధగా నేర్చుకోవాలండి ఈ కటింగ్ అనేది. ఎలాంటి వాళ్ళకైనా, నేను చెప్తున్నా కదా, ఎలాంటి వాళ్ళకైనా కళ్ళు మూసుకొని కుట్టేయచ్చు, అంత నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇగో ఇక్కడి నుంచి ఇక్కడికి నేను టూ తీసుకుంటున్నా, ఇక్కడి నుంచి ఇక్కడికి టూ తీసుకుంటున్నా, ఒక డాట్ పెట్టుకున్నా. ఇక్కడి నుంచి ఇక్కడికి టూ, ఇక్కడి నుంచి ఇక్కడికి టూ తీసుకొని ఒక డాట్ పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోవాలి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. అంటే ఇక్కడ టూ తగ్గిస్తున్నాం. డీప్ నెక్, వీళ్ళ డీప్ నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర వరకు ఉంది. ఇక్కడ మనం ఏం షేప్ చేయట్లేదు, అదే షేప్ వస్తుంది. కనిపిస్తుందా? ఇక్కడ మనం ఏం షేప్ చేయట్లేదు, అదే షేప్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇట్లా కట్ చేయండి. మొత్తం కట్ చేయొద్దు, కొంచెం ఇట్లా ఉండేలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం సెట్టింగ్ చేసేసుకోవాలి. దీన్ని చూడండి, ఇప్పుడు మీరు బ్యాక్ హుక్స్లు అయితే, ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉంది కదా, బ్యాక్ హుక్స్లు అయితే మనం ఇక్కడ ఎగస్ట్రా హుక్స్ల కోసం తీసుకున్నది ఉంచుకోండి. బ్యాక్ హుక్స్లు కాకపోతే దీన్ని కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇది కట్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ కూడా కటింగ్ చేసుకుందాం.
ఆ తర్వాత ఇప్పుడు మనము నెక్కు మీకు ఇక్కడ ఎంత వెడల్పు కావాలో అంత చూసుకొని మీరు నెక్కు విడత ఎంత కావాలో అంత, నేను ఒక రెండు బావుకి నెక్కు విడత అనేది కటింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు డీప్ నెక్ కాబట్టి చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి నైన్ అండ్ హాఫ్ తీసుకున్నా. మీ ఇష్టం, మీ నెక్ ఎంత కావాలో అంత తీసుకోండి. ఇది టూ ఎందుకు తగ్గించినంటే డీప్ నెక్ కాబట్టి, ఒకవేళ నెక్ తక్కువైతే ఇది తక్కువ తగ్గించుకోవాలి. ఓకేనా? మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ షేప్ చేసేసుకోండి. ఇప్పుడు మనది డీప్ నెక్ కాబట్టి లైట్గా ఇటువైపు డౌన్ చేయండి, లైట్గా ఇటువైపు డౌన్ చేసుకోండి. ఒకవేళ అదే బోట్ నెక్ అయితే ఇటే డౌన్ చేసింది అలాగే ఉంచుకోవాలి. మనది డీప్ నెక్ కాబట్టి ఇటువైపు కొంచెం డౌన్ చేయండి. కొంచెం మామూలుగా అయితే ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. నేను కొంచెం డౌన్ చేసిన. ఓకేనా? డౌన్ చేయకుండా జారదు షోల్డర్ అనేది, ఎందుకంటే నార్మల్ మెథడ్లో ఇటువైపు మైనస్ చేస్తాం. ఒకవేళ మనం ఈ డాట్ వేసినప్పుడు ఇది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇందులో ఏంటంటే ఎక్కడ ఉండాల్సిన షోల్డర్ అక్కడే ఉంది, మనం నెక్ వైపే నెక్కుని కటింగ్ చేసేసినాం. అర్థమైంది కదా? ఇప్పుడు దానివల్ల మనకి షోల్డర్ అనేది కరెక్ట్ కూర్చుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని పేపర్ మీద కటింగ్ సారీ క్లాత్ మీద మనం వేసి కటింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా పెట్టుకొని క్లాత్ మీద ఇట్లా పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇట్లా చుట్టూ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ ఎంత కావాలో అదే వచ్చింది. ఇట్లా మనం కటింగ్ చేసినప్పుడు ఎంత డాట్ కావాలో అంతే వచ్చింది. ఇక్కడ కూడా షేప్ వచ్చింది. ఇక్కడ షేప్ వచ్చిందని ఎట్లా తెలుస్తుంది అంటే నార్మల్ పేపర్ మీద పెట్టి మీకు చూపిస్తా.
ఇప్పుడు చూడండి, ఇట్లా వేసి మనం క్లాత్ మీద కట్ చేస్తాం కదా, ఇట్లా వేసి కట్ చేస్తాం కదా, ఇంత వచ్చింది, ఇంత షేప్ వచ్చింది. నేను కట్ చేసిన నడుము దగ్గర షేపు కట్ చేయలేదు, కట్ చేయలేదు, కానీ ఇంత షేప్ వచ్చింది, ఇంత షేప్ వచ్చింది. మళ్ళీ షేప్ మనం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా? అంతే, చాలా సింపుల్ మెథడు, కానీ ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజ్ని ఈజీగా కుట్టేయచ్చు. చూసిరా? నా వీడియోస్ నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇందులో అన్నిటికీ టూనే, మనం టూ మైనస్ చేసాం కదా, ఇక్కడ అన్నిటికి టూనే మైనస్ చేయాలా, మరి నెక్ తక్కువ ఉంటే ఎంత మైనస్ చేయాలి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.